ఇంతకు ముందరి ఎపిసోడ్లో పాండవులకు ద్రౌపదితో వివాహం, వారి వివాహ నియమాలు, ధృతరాష్ట్ర దుర్యోధనుల కుట్రలు, అలాగే ధృతరాష్ట్రుడు పాండవులను హస్తినకు రమ్మనడం వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పాండవులు, ద్రౌపది, కుంతి అందరూ హస్తినకు వచ్చారు. వారికి గాంధారి సహా అందరూ ఘనస్వాగతం పలికారు. ఆలస్యం చేయకుండా ధృతరాష్ట్రుడు పెద్దలందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టాడు. తన పుత్రులందరూ దుర్మార్గులని, ఇక్కడ ఉంటే మీకు హాని చేస్తారని ధృతరాష్ట్రుడు పాండవులకు మాయమాటలు చెప్పాడు. నిజానికి హస్తినాపురం చుట్టుపక్కల పాండవులుండకూడదని, ఉంటే దుర్యోధనుడికి ప్రమాదమని ధృతరాష్ట్రుడి భయం. అందుకే తన కుమారులు మంచివారు కాదని పాండవులకు చెప్పాడు. ధర్మరాజుకి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు ధృతరాష్ట్రుడు. భీష్ముడు చెప్పినట్లే అర్ధరాజ్యం ఇచ్చాడు. అది కూడా ఎక్కడంటే దట్టమైన అటవీ ప్రాంతమైన ఖాండవ ప్రస్థాన్ని ఇచ్చాడు. ప్రస్తుతం ఉన్న ఢిల్లీ అదే. మన పూర్వీకులు అక్కడ్నుంచే పాలించారని అలా ఏదో పనికిరాని కథలు చెప్పి ధర్మరాజుకి ఆ ప్రాంతాన్ని అంటగట్టి ధృతరాష్ట్రుడు పాండవులను మోసం చేశాడు. పెద్దల ముందు కావాలనే తమ కుమారుణ్ణి ద్వేషించినట్లు, పాండవులంటే ఇష్టం ఉన్నట్లు ధృతరాష్ట్రుడు నటిస్తుండేవాడు. ఈ విషయం దుర్యోధనుడికి తెలుసు. కాని ధర్మరాజు వాదించలేదు. ధృతరాష్ట్రుడి మాటకు కట్టుబడి ఖాండవ ప్రస్థం రాజధానిగా ఆ అడవిని పాలించేందుకు ఒప్పుకున్నాడు. తమ వెనుక శ్రీకృష్ణుడు ఉంటాడన్న నమ్మకం పాండవులకు ఉంది. శ్రీకృష్ణుడి సమక్షంలో ధర్మరాజుకి వ్యాసుడు పట్టాభిషేకాన్ని జరిపించాడు. భీష్ముడు, ద్రోణుడు సహా పెద్దలంతా ఆశీర్వదించారు. ధృతరాష్ట్రుడికి పాదాభివందనం చేసి పాండవులు కుటుంబ సమేతంగా ఖాండవ ప్రస్థానికి బయలుదేరారు. ఇక్కడ అద్భుతంగా అభివృద్ధి చెందిన హస్తినాపురం దుర్యోధనుడికి వెళ్లిపోయింది. ఎందుకు పనికిరాని అడవి పాండవులకు వచ్చింది. ఈ మోసం అందరికీ తెలుసు. కానీ పాండవులు అరణ్యాన్ని కూడా అద్భుతంగా మార్చగలరని కూడా అందరికీ తెలుసు. పాండవులతో పాటు ఖాండవ ప్రస్థానికి శ్రీకృష్ణుడు కూడా వచ్చారు. ఇక్కడ రాజధాని ఎలా నిర్మించాలని శ్రీకృష్ణుణ్ణి ధర్మరాజు అడిగాడు. వెంటనే కృష్ణుడు ఇంద్రుణ్ణి తలుచుకున్నాడు. విషయం అర్థమైన ఇంద్రుడు విశ్వకర్మని కృష్ణుడి దగ్గరకు పంపించాడు. ఈ అరణ్యమున్న చోట ఇంకెక్కడా లేనంత అద్భుత నగరం ఉండాలని విశ్వకర్మను శ్రీకృష్ణుడు ఆదేశించాడు. అప్పటికే శ్రీకృష్ణుడి కోసం ద్వారకను నిర్మించాడు విశ్వకర్మ. అదే స్థాయిలో ఆ ఖాండవ ప్రస్థంలో అద్భుత నగరాన్ని నిర్మించాడు. అదే ఇంద్రప్రస్థం. నేటి ఢిల్లీ అదే. అందరూ హస్తినాపురమే ఢిల్లీ అనుకుంటారు, కానీ కాదు. ఇంద్రప్రస్థం కోట ఉండే ప్రాంతాన్ని ప్రస్తుతం పురానా ఖిలా అని పిలుస్తున్నారు. నేటి ఢిల్లీనే నాటి ఇంద్రప్రస్థం. అంటే ఢిల్లీకి పునాది వేసింది యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడు. ఇప్పటికీ ఆనాటి పాండవులు నిర్మించిన కోట ఆనవాళ్లు అక్కడ కనిపిస్తాయి. ఇంద్రప్రస్థం చాలా అద్భుతంగా ఉండేదని మహాభారతం వర్ణించింది. ద్వారక ఎంత అందంగా ఉండేదో అదే స్థాయిలో విశ్వకర్మ ఇంద్రప్రస్థాన్ని నిర్మించాడని భారతం చెప్తోంది. అలా నగర నిర్మాణం పూర్తయ్యాక పాండవులు ఇంద్రప్రస్థం రాజధానిగా పాలించటం మొదలుపెట్టారు.
ఆ తర్వాత శ్రీకృష్ణుడు పాండవుల దగ్గర సెలవు తీసుకుని ద్వారకకు వెళ్లిపోయాడు. ఇంద్రప్రస్థ వైభవం అతి త్వరలోనే పెరిగింది. ఎంతోమంది ప్రజలు ధర్మరాజు పాలనలో సుఖంగా ఉంటామని తెలిసి అక్కడకు వెళ్లిపోయారు. అలా ఇంద్రప్రస్థం విస్తరించింది. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అర్జుని దగ్గరకు వచ్చి శరణు వేడాడు. తన గో సంపదను దొంగలు దోచుకున్నారని రక్షించమని వేడుకున్నాడు. వెంటనే అర్జునుడు బయలుదేరాడు. కాని ఒక చిక్కు వచ్చింది. నగర నిర్మాణ సమయంలో తన ఆయుధాలన్నీ ధర్మరాజు భవంతిలో పెట్టాడు. ఆ సమయానికి ద్రౌపది ధర్మరాజు భవనంలో ఉంది. నియమం ప్రకారం ఆ ఏడాది అర్జునుడు ధర్మరాజు వ్యక్తిగత భవనానికి వెళ్లకూడదు. ఒకవేళ నియమం తప్పితే పన్నెండేళ్ల వనవాసం. కానీ ఇక్కడ దొంగలను అరికట్టాలి. అప్పుడు దేశక్షేమమే ముఖ్యమనుకున్నాడు. అప్పటికి గోసంపదే ప్రధాన ఆర్థిక వనరు. అందుకే వాటిని కాపాడ్డమే కర్తవ్యంగా భావించాడు. నేరుగా ధర్మరాజు భవంతికి వెళ్లాడు. తన ఆయుధాలు తెచ్చుకున్నాడు. అలా బయటకు వస్తుంటే ధర్మరాజుకి కనిపించాడు అర్జునుడు. అప్పుడు అర్జునుడు ధర్మరాజుకి చెప్పాడు, తాను గోరక్షణ చేసేందుకు ఆయుధాల కోసం వచ్చానని, ఆ గోరక్షణ పూర్తి కాగానే అట్నుంచి పన్నెండేళ్లు వనవాసానికి వెళతానని అన్నగారికి చెప్పాడు అర్జునుడు. ధర్మరక్షణ కోసం కొన్ని నియమాలు ఉల్లంఘించడం తప్పు కాదని ధర్మరాజు చెప్పాడు. అన్నా వదినలు ఉన్నప్పుడు ఆ ఇంటికి మరిది రావచ్చు గనుక అది దోషం కాదు, కనుక వనవాసం అవసరం లేదన్నాడు ధర్మరాజు. అయినా అర్జునుడు వినలేదు. దేశాన్ని పాలించే రాజులే నియమాలు పాటించకపోతే ప్రజలు కూడా పాటించరు అన్నాడు అర్జునుడు. తాను పన్నెండేళ్ల వనవాసం తర్వాతే మళ్లీ కనిపిస్తానని అన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఆయుధాలతో వెళ్లాడు అర్జునుడు. ఆ దొంగలను సంహరించి గోవులను కాపాడాడు. ఆ తర్వాత రాజ్యం విడిచిపెట్టి అరణ్యాల్లోనూ దారిలో కనిపించే పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ వెళుతున్నాడు. ఈ అరణ్యవాసంలోనే అర్జునుడు ముగ్గురిని వివాహం చేసుకున్నారు. అర్జునుడికి ద్రౌపది కాకుండా ముగ్గురు భార్యలు. వారు నాగకన్య ఉలూపి, చిత్రాంగద, సుభద్ర. ఆ వివాహాలు ఎలా జరిగాయో ఇప్పుడు చూద్దాం. అడవిలో ప్రయాణిస్తున్న అర్జునుణ్ణి ఒక నాగకన్య చూసి ప్రేమించింది. ఆమె పేరు ఉలూపి. అర్జునుడిని ఆమె గుర్తుపట్టింది. తనను భర్తగా కోరుకుంది. అర్జునుడి ద్వారా ఒక వారసుణ్ణి కూడా కోరుకుంది. అర్జునుడికి తన కోరికను చెప్పింది. అలా అర్జునుడికి ఉలూపికి వివాహం జరిగింది. వారిద్దరికీ పుట్టిన వీరుడు ఇరావంతుడు. తన పరిస్థితిని ఉలూపికి చెప్పాడు అర్జున. వనవాసం ముగిశాక మళ్లీ కలుస్తానని మాటిచ్చి ఉలూపిని తన బిడ్డను ఆశీర్వదించి మళ్లీ అరణ్యంలోకి వెళ్లిపోయాడు అర్జునుడు. అలా అరణ్యాలు దాటుకుని వెళుతూ మణిపుర సామ్రాజ్యానికి చేరాడు. ఇప్పటి మణిపూర్, అప్పటి మణిపుర. ఆ సామ్రాజ్యానికి చక్రవర్తి చిత్రవాహన. అతను అర్జునుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. తనకు వారసులు లేరని, ఒక కుమార్తె ఉందని చెప్పాడు. తన కుమార్తెను వివాహం చేసుకోవాలని అతను కోరాడు. ఆమె పేరు చిత్రాంగద. తనకో వారసుణ్ణిస్తే తన తర్వాత చక్రవర్తిని చేస్తానని చిత్రవాహన కోరాడు. అలా చిత్రాంగదను అర్జునుడు వివాహం చేసుకున్నాడు. సంవత్సరం పాటు ఆ రాజ్యంలోనే ఉన్నాడు.
అర్జునుడికి చిత్రాంగదకు జన్మించిన మహావీరుడే బభ్రువాహన. అర్జునుణ్ణి మించిన వీరుడుగా ఖ్యాతి చెందాడు బభ్రువాహన. ఆ తర్వాత చిత్రాంగద దగ్గర సెలవు తీసుకొని తన వనవాసాన్ని అర్జునుడు కొనసాగించాడు. దారిలో కనిపించే తీర్థాలు క్షేత్రాలు అన్నీ దర్శించుకుంటూ వెళ్ళాడు అర్జునుడు. అలా వెళుతూ వెళుతూ ప్రభాస తీర్థం చేరాడు. ప్రస్తుతం గుజరాత్లో ఉన్న ద్వారకే నాటి ప్రభాస తీర్థం. ప్రభాస తీర్థానికి అర్జునుడు వచ్చాడని శ్రీకృష్ణుడికి తెలిసింది. ఇద్దరూ కలిశారు. దగ్గరలో ఉన్న రైవతక పర్వతంపై విహారానికి వెళ్లారు. అక్కడ తన చెలులతో సుభద్ర విహారానికి వచ్చింది. కృష్ణుడి చెల్లెలు సుభద్ర. యోగమాయ శక్తి అంశతో పుట్టిన స్త్రీమూర్తిగా సుభద్రను చెప్తారు. సుభద్రను చూసి అర్జునుడు ఇష్టపడ్డాడు. ఆమెను వివాహం చేసుకుందామని అనుకున్నాడు. సుభద్రకు అర్జునుడంటే ఎప్పటినుంచో ఇష్టం. అది శ్రీకృష్ణుడు గమనించాడు. అర్జునుడు సుభద్ర వివాహాన్ని బలరాముడు అంగీకరిస్తాడో లేదో తెలీదు. అందుకే శ్రీకృష్ణుడు ఆమెను ఎత్తుకెళ్లి గాంధర్వ వివాహం చేసుకోమన్నాడు. తన రథాన్ని ఇచ్చి ఇద్దర్నీ ఆశీర్వదించి పంపించాడు. అర్జునుడు సుభద్రను తీసుకొని రథం మీద వేగంగా వెళ్ళిపోయాడు. ఇలా సుభద్రను అర్జునుడు ఎత్తుకెళ్లాడని తెలిసి బలరాముడు ఆగ్రహించాడు. కృష్ణుడే వెనుకుండి ఇది జరిపించాడని బలరాముడికి తెలీదు. ఆశ్రయమిస్తే ఇంత పని చేశాడని అర్జునుణ్ణి నిందించాడు బలరాముడు. వెంటనే శ్రీకృష్ణుడు బలరాముడికి జరిగిందంతా చెప్పాడు. అర్జునుణ్ణి మించిన గొప్ప వరుడు సుభద్రకు దొరకడని చెప్పాడు. ఆ తర్వాత బలరాముడే స్వయంగా వారిద్దరికీ వివాహం చేశాడు. సినిమాలో చూపించినట్లు అర్జునుడు ఋషివేషంలో వెళ్ళటం, ఆమెను చేపట్టడం ఈ కథంతా వ్యాస భారతంలో లేదు. సుభద్రా కళ్యాణం తర్వాత అర్జునుడు కొంతకాలం ద్వారకలోనే ఉన్నాడు. తర్వాత మళ్లీ తీర్థక్షేత్రాలు దర్శించి వనవాసం పూర్తి చేశాడు. మళ్లీ సుభద్రను తీసుకొని ఇంద్రప్రస్థానికి వచ్చాడు. అతనికి ఘనస్వాగతం ఏర్పాటు చేశాడు ధర్మరాజు. చెల్లెల్ను అత్తవారింట్లో దింపేందుకు శ్రీకృష్ణుడు కూడా ఇంద్రప్రస్థానికి వచ్చాడు. అర్జునుడు సుభద్రకు అనితర సాధ్యమైన వీరుడు పుట్టాడు. అతనే అభిమన్యు. చంద్రుడి అంశతో పుట్టిన మహావీరుడు ఇతను. అభిమన్యుడి వీరత్వాన్ని తెలియని వారు లేరు. ఆరేళ్ల వయసు నుంచే అభిమన్యుడికి అస్త్రశస్త్రాలన్నీ స్వయంగా అర్జునుడే నేర్పాడు. కొంతకాలానికి ద్రౌపదికి పాండవుల ద్వారా ఐదుగురు కుమారులు జన్మించారు. వారినే ఉప పాండవులు అంటారు. వారి పేర్లు యుధిష్ఠిరుడి కుమారుడు ప్రతివింధ్య, భీముడి కుమారుడు శుతసోమ, అర్జునుడి కుమారుడు శృతకర్మ, నకుల కుమారుడు శాతానిక, సహదేవుడి కుమారుడు శృతసేన. వీరైదుగురిని ఉప పాండవులు అంటారు. ఇలా ఇంద్రప్రస్థాన్ని అద్భుతంగా పాలిస్తున్నారు పాండవులు. హస్తినాపుర ప్రాభవం నెమ్మది నెమ్మదిగా తగ్గింది ఇంద్రప్రస్థం వల్లే. అక్కడి ప్రజలు కూడా నెమ్మదిగా ఇంద్రప్రస్థానికి రావడం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. అప్పటినుంచి ఇప్పటి వరకు ఢిల్లీ ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో చూస్తూనే ఉన్నాం. ఈ అభివృద్ధికి పునాది వేసిందే పాండవులు. ఇక తర్వాత ఖాండవ దహనం సహా ఎన్నో విశేషాలున్నాయి. ఆ వివరాలు తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.